ఈరోజు డిసెంబర్ 9న మన ఏఐసిసి చైర్మన్ సోనియా గాంధీ గారి బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఏర్పడ్డాక 1 ఇయర్ లోపే ఫస్ట్ సంతకం మన మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించడం జరిగింది. అలాగే 500కే గ్యాసు మరియు 200 యూనిట్ల కరెంటు బిల్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే 54,000 నోటిఫికేషన్స్ విడుదల చేయడం జరిగింది. అలాగే రైతులకు కూడా 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మరెన్నో ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఎన్నో ఇంకా మంచి మంచి పథకాలు అన్నీ ఇచ్చిన హామీలు ఇచ్చిన వరకు నెరవేరుస్తుందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. నమస్కారం.
ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకురాలు, ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు, సిపిపి చైర్మన్, మన తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మనం హుస్నాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హుస్నాబాద్ వివిధ మండలాలకు సంబంధించిన మండలాధ్యక్షులు, జిల్లా బాడీకి సంబంధించి ప్రధాన కార్యదర్శులు, assembly vice president, assembly body అందరూ హాజరై ఈ పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. రానున్న రోజుల్లో కూడా మన హుస్నాబాద్ నియోజకవర్గ మంత్రివర్యులు మెడికల్ వైద్య కళాశాల కూడా తీసుకురావడం జరుగుతుంది. రానున్న రోజుల్లో హుస్నాబాద్ అభివృద్ధి కూడా మంత్రివర్గ.